జరిగే దేశవ్యాప్త కార్మిక సంఘాల సమ్మెకు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఇది కార్మిక సమ్మె కాదు, రైతులు అట్లాగే కూలీలు, వ్యవసాయ కూలీలు, అనేక రంగాల కార్మికులు ఇందులో భాగస్వాములు అవుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ వ్యవస్థ అనేది, ఆర్థిక వ్యవస్థ అనేది చాలా చిన్నభిన్నం అయిపోయింది. దేశవ్యాప్తంగా ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఆదివాసీలకు అటవీ హక్కులపైన ఉపాధి కల్పించేది కావచ్చు, అటవీ హక్కుల చట్టం ప్రకారం ఏవైతే భూములకు పట్టాలు ఇవ్వాలనో వాటికి కూడా ఇవ్వట్లేదు. అట్లాగే అడవుల్ని కార్పొరేట్ పరం చేసే విధానాల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ 10 ఏళ్ల కాలంలో వ్యవహరించింది. దీని అన్నింటినీ వ్యతిరేకిస్తూ ఈ సమ్మెలో కూడా ఆదివాసీల సమస్యలపైన భాగస్వామ్యం చేస్తూ ఈ సమ్మెని జయప్రదం చేయడం కోసం ఆదివాసీ గిరిజన సంఘం కృషి చేస్తుంది. అట్లాగే ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక కోడ్లను, 4 లేబర్ కోడ్లను, అట్లాగే ఉపాధి హామీ పథకానికి నిధుల తగ్గింపు కావచ్చు, ఏవైతే రైతులు సమస్యలపైన మద్దతు ధర కావచ్చు, అట్లాగే రైతులు ఢిల్లీలో పోరాటం చేసినప్పుడు ఇచ్చిన హామీల అమలు కోసం కావచ్చు, ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా, అట్లాగే కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి కార్మిక, కర్షక, ఆదివాసీ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరగబోతుంది. కాబట్టి దీన్ని గ్రామ స్థాయిలో అన్ని సంఘాలను కలుపుకొని గ్రామ స్థాయిలో దీన్ని తీసుకెళ్లి గ్రామీణ బంధు, అట్లాగే సడక్ బంధు, దేశవ్యాప్త ఈ సమ్మెని జయప్రదం చేయడం కోసం ఆదివాసీ ప్రజలందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.